వైన్ షాపుల గురించి పోతిన వెంకట మహేష్ తెగ మాట్లాడుతున్నాడని, గత మీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలించినప్పుడు విజయవాడలో ఎన్ని వైన్ షాపులు ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి అని జనసేన పార్టీ విజయవాడ ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శి తిరుపతి సురేష్ అన్నారు. గురువారం సితారా సెంటర్ వద్ద తన కార్యాలయంలో మాట్లాడుతూ గతంలో మీ ప్రభుత్వం వైన్ షాపులు నడిపినప్పుడు గవర్నమెంట్ టీచర్లతో గుడుల దగ్గర బడుల దగ్గర నడిపిన వైన్ షాపులు అన్నిటినీ ఈ రోజున మా కూటమి ప్రభుత్వం వచ్చాక అక్కడి నుంచి మా అధికారులు తప్పించారని అన్నారు. గతంలో ఉన్న యాభై తొమ్మిది వైన్ షాపులే ఈ రోజున కూడా విజయవాడలో ఉన్నాయని, కానీ గుడుల దగ్గర బడుల దగ్గర ఉన్న వైన్ షాపులన్నిటినీ మార్చుకునే క్రమంలో అన్ని రోడ్డు మీదకి వచ్చి ఉంటాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కూటమి ప్రభుత్వంలో పర్మిషన్ ఇచ్చిన యాభై తొమ్మిది షాపులు విజయవాడ సిటీలో ఎవరు ఎక్కడైనా నిబంధనల ప్రకారం పెట్టుకోవచ్చని, కానీ మొత్తం షాపులు యాభై తొమ్మిది మాత్రమే ఉన్నాయని అన్నారు. మీరు కావాలంటే విజయవాడలో ఉన్న వైన్ షాపులన్నింటినీ కూడా మీరు లెక్కేసుకోవచ్చని ఈ సందర్భంగా ఆయన సవాలు విసిరారు. ఏమీ చూడకుండా ప్రజలకు మాయమాటలు చెప్పి ప్రజలను నమ్మించే ప్రయత్నంలో మీరు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు గతంలో మీ అధినాయకుడు ఇలాంటి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చాడని అన్నారు. మీ పార్టీలో ఉన్న నాయకులందరూ అబద్ధం చెప్పే అదే నిజమని ప్రచారం చేయడంలో దిట్ట అని ప్రజలందరూ గమనించి అందుకే మీకు తగిన బుద్ధి చెప్పారని అన్నారు. ఈ సమావేశంలో ఎండి అయాజ్, తిరుమరెడ్డి గణేష్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మా పశ్చిమ నియోజకవర్గంలో పని పాట లేని ఒక వ్యక్తి మా కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మే పనిగా పెట్టుకున్న పోతిన మహేష్ గారి గురించి ఈ మీడియా సమావేశం నిర్వహిస్తున్నాం. ఆయన నిన్న ఒక వైన్ షాపుల గురించి ఒక వీడియో చేసి అదే పనిగా సోషల్ మీడియాలోనూ ఆ యూట్యూబ్ ఛానల్స్లో పెట్టి వదులుతున్నారు. మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఉన్న పార్టీ మీ అధినాయకుడు గతంలో పరిపాలించినప్పుడు విజయవాడ నగరంలో ఎన్ని వైన్ షాపులు ఉన్నాయో మీరు ఒకసారి లెక్క చూసుకోండి. ఈ రోజున మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ మీరు పరిపాలించినప్పుడు ఉన్న వైన్ షాపుల కన్నా ఒక్క వైన్ షాపుకు కూడా ఎక్స్ట్రా పర్మిషన్ ఇవ్వలేదు. అదేవిధంగా గతంలో మీరు వైన్ షాపులన్నింటినీ బడుల దగ్గర, గుడుల దగ్గర, అలాగే గవర్నమెంట్ టీచర్లతో, గవర్నమెంట్ ఎంప్లాయీస్తో నడిపించారు. అది మీరు గుర్తుంచుకోవాలి. మీ నాయకుడు నడిపించి మీరందరూ గుర్తు చేసుకోండి ఒకసారి. గవర్నమెంట్ టీచర్లతో మీరు ముందు అందించారు తెలుసా మీకు? నాణ్యత లేని ముందుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నారు మీరు. మీరు అనేక మీ మీ నాయకుడు పరిపాలించినప్పుడు అనేక రకమైన పిచ్చి మందుల్ని ప్రజలు నెత్తిని రుద్ది వారి ఆరోగ్యంతో పాటు వారి డబ్బును కూడా దోచుకున్న వ్యక్తులు మీరు వైన్ షాపుల గురించి మాట్లాడితే హాస్యాస్పదంగా ఉంది. ఈ రోజున ఈ గుడుల దగ్గర కానీ బడుల దగ్గర కానీ మీరు అడ్డగోలుగా ఇచ్చిన పర్మిషన్లు అన్నింటినీ క్యాన్సిల్ చేసి మా అధికారులు, మా ప్రభుత్వం వచ్చాక మా అధికారులు ఆ పరి మీరు ఇచ్చిన గతంలో ఇచ్చిన పర్మిషన్లన్నీ క్యాన్సిల్ చేస్తే అవన్నీ కూడా ఈ రోడ్డు మీదకి వచ్చిన కారణంగా మీకు ఎక్స్ట్రా కనపడినేమో. మీరు గతంలో గుడుల దగ్గర చూసి ఉంటారు కదా, మీరు నిన్న వీడియో తీసుకున్నారు, మీరు మళ్ళీ రేపు వెళ్ళి చూసుకోండి, ప్రతి ఒక్కటి కూడా విజయవాడలో వీడియో తీసుకోండి, లెక్కేసుకోండి. యాభై తొమ్మిది వైన్ షాపులు, ఒక్క వైన్ షాప్ ఎక్స్ట్రా ఉన్నా రండి మాట్లాడదాం. యాభై తొమ్మిది వైన్ షాపులు మీరున్నప్పుడు పర్మిషన్ ఇచ్చినాయి, మీరు తెలుసుకుని మాట్లాడాలి. మీరు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ రోజు ప్రజలకి ఉపయోగపడే కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మే పని పెట్టుకుని తప్ప ఒక్కటి కూడా మీరే కాదు, మీ అధినాయకుడు నిజాలు మాట్లాడు, మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు నిజాలు మాట్లాడరు. ఎందుకండి నిజాలు చెప్పండి. ప్రజలకు అబద్ధాలు చెప్పి అది నమ్మించడంలో మీరు దిట్ట అని ప్రజలు గ్రహించారు కాబట్టి మీకు ఈ రోజున పదకొండు సీట్లకు పర్మిషన్ పరిమితం చేశారు. మీరు అబద్ధాలు మాట్లాడటం ఆపేసి ప్రజలకి ఉపయోగపడే పనులు చేయండి, ప్రశ్నించండి, తప్పు చేస్తే ప్రశ్నించండి. ఈ రోజు మా కూటమి ప్రభుత్వం వచ్చాక అనేక రకాల అభివృద్ధిగా పరిపాలిస్తుంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లోకి వెళ్ళిపోతుందని చెప్పి మీరు కక్ష కట్టుకుని మీ పార్టీ నాయకులు మీరందరూ కలిసి కూడా మా పార్టీ మీద విషం చిమ్మే పని పెట్టుకున్నారు అని చెప్పి ప్రజలకి అందరికీ తెలుసు. మీకు మరొకసారి చెప్తున్నా, కూటమి ప్రభుత్వం గురించి కనుక ఇంకొకసారి విమర్శిస్తే మర్యాదగా ఉండదని కూడా చెప్పి తెలియజేస్తున్నా.
సుజనా చౌదరి గారు
నోటికి వచ్చినట్టు ఎవరైనా మాట్లాడతాం. ఆయన ఆయన వారాల అబ్బాయి కదా, ఈయన బేరాల అబ్బాయి అనుకుంటా. ఈ రోజున కూడా మా నాయకుడు సుజనా చౌదరి గారు, మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు ఇప్పుడు కూడా అసెంబ్లీ సమావేశాలు అయిపోయాక డివిజన్లో తిరుగుతున్నారు. మీరు కావాలంటే చూసుకోవచ్చు. మాట్లాడితే ఏముందండి, ఊరికనే బురద చల్లటం పెద్ద విషయం కాదు, దాన్ని కడుక్కోవాలంటే టైం పట్టిద్ది. ఆయన బురద చల్లే పనిలో ఉన్నాడు, ఆయన బేరం పెట్టుకున్నాడు, ఆ బేరం సెట్ అవ్వక మళ్ళీ ఇప్పుడు ఏదో ఏదో పార్టీ మారతారని కూడా రూమర్లు వస్తున్నాయి.
నిజమేనా?
మాకేం తెలుసండి ఆయన ఏ పార్టీలో మారతారు.
Like, subscribe and press the bell icon for new updates.